Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి 16వ తేదీ 12వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం మరి అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి మన వరంగల్ నుంచి అయితే మన అన్న వాళ్ళు అయితే మన ఛానల్ చూసి మరి కొనడానికి వచ్చామని మనకు అన్నలు అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. మరి ఇక్కడ మనకు ఈ వారం కాను మరి అన్న అయితే మరి ఇక్కడ మంచి సైజులో దేశపు సీమ ఎద్దు కాడి ఒకటి గాను, అలాగే సింగిల్గా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దును కానీ తీసుకున్నామని చెప్తున్నారు. మరి నేరుగా వారి మాటల్లో మరి సంత వివరాలు కానీ, మరి అలాగే ఎద్దుల యొక్క ధరలు కానీ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. మరి వస్తానా? ఏనా మీరేనా తీసుకున్నది?
మేము.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మేము వరంగల్ డిస్టిక్.
వరంగల్ డిస్టిక్ నుంచి వచ్చారు. అవును, రైతులేనే?
రైతులే.
మరి సేద్యానికే తీసుకున్నారు వీటిని?
చేద్దానికి.
మరి ఏం కాడి ఎంత పెట్టుకున్నారు?
1.30.
1.30 పెట్టుకున్నారు. ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, నేరుగా అన్న మాటలు అయితే దేశపు మంచి సైజు గల ఎద్దులకు ఎప్పటికైనా డిమాండ్ అన్నట్టు మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి ఎద్దులకు కాను మరి 1,30,000, 1.30యా? 1,30,000 గాను మరి పెట్టుకున్నారట. మరి ఏమి ఇచ్చింది, ఇప్పించింది ఈరేషనేనా ఫ్రెండ్స్? మరి ఎద్దులు మనవే, ఇప్పించినా నువ్వు ఇచ్చిన. అవునవునా, ఎద్దులు అయితే మన ఈరేష్ అనమాట. మరి చూస్తున్నారు కదా వారి గురించి, వారి వీడియోలు కూడా మన ఛానల్ ద్వారా అయితే చాలానే చూస్తున్నారు ప్రతి వారం అరుదుగా. మరి ఇది ఒక్క కాడే పట్టుకొచ్చిండు అన్న ఈసారి? ప్రస్తుతానికి వాళ్ళకి వీరికి ఒక కాడి ఇచ్చినారు, ఇంకోటి పోయినాయి ఉన్నాయా? పోయినాయా? ఇంకోటి ఉన్నాయా? పోయినాయి. మీ పేరన్నా?
రాజు.
రాజు. మీరు వ్యవసాయమే చేస్తుంటారు, రైతులేనే? అవునవును. సేద్యానికే తీసుకున్నారా వీటిని? ఇంకేమైనా తీసుకుంటారా మరి? ఇది ఒకటి చాలా?
బయటికి.
ఇంకోటి తీసుకున్నారు కాదు, ఇంకేమైనా కావాలా? ఇంకో కాడే. ఇట్లా సైజులు ఏమన్నా ఉంటే మరి రైతులు ఎవరు మిమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చా? మీ నెంబర్ ఏమైనా చెప్తారా మరి?
ఇస్తారా మీరు మరి? ఇస్తారా?
చెప్పండి.
7075.
7075.
44.
44.
35.
35.
75.
74. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఇట్లా సైజు గల ఏమైనా ఎద్దులు ఉంటే మాత్రం ఖచ్చితంగా వీరికైతే కాంటాక్ట్ చేయండి. మరి వీరు నచ్చితే మాత్రం మరి డబ్బుల విషయాల్లో మరి ఏమాత్రం అప్రమత్తంగా ఉంటారని చెప్తున్నారు మనకైతే. మరి చూస్తున్నారు కదా వీటి నడక భాగాలు కానీ, మరి అలాగే మరి వీటి ముందు భాగాలు కానీ. వరంగల్ డిస్టిక్ నుంచి అయితే వచ్చారట. మరి ఇట్లా తిరగండి, ఇట్లా తిరగండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ విధంగా ఉన్నాయి. రైట్, రైట్, రైట్. సూపర్నా, సూపర్ వచ్చారు. మీ పేరేమిటి ఉన్నా? రాజు అంటే కదా? అవునవునా. ఫ్రెండ్స్, మరి చూసారు అన్న, అంటే వరంగల్ పక్కన ఏమైనా డిస్టిక్ వరంగల్?
కమలాపూర్.
కమలాపూర్. అవునా, కమలాపూర్. మరి పక్కన ఏమైనా? చెమునపల్లి. రైట్. ఫ్రెండ్స్, అలా చూస్తున్న ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్ కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. మరి ఈ విధంగా ఉన్నాయి. 1,30,000, 1,30,000 పట్టిగాను మరి వరంగల్ డిస్టిక్ వారు అయితే కొన్నారట. మరి ఈ విధంగా మన ఆదోని మార్కెట్లో.
నిలబడినారు కదా, మీరు ఇప్పించిన వాళ్ళు కదనా, మీరు లేకుంటే ఎట్లయితుంది? అదే మరి చెప్పినప్పుడు ఇప్పించిన వాళ్ళు ఆడిపోయారంటే కనపడలేరని చెప్పినాడు ఈరేష్ అన్న. అడిగినా కదా, మీరేనా ఇప్పించినది? అవునవునా, అంతే అంటుగా అంతేనా. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.